రెండు సున్నా రెండు నాలుగులో శని సంచారం ఆరు రాసుల వారికి ఆరోగ్య నష్టం జాగ్రత్త. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని సంచారం ప్రభావంతో వివిధ రాసుల వారి జాతకాలలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్ని రాసుల వారి ఆరోగ్యంపై శని ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో ఆయా రాసుల వారు అనారోగ్య సమస్యలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని ఆరోగ్యంపై ప్రభావం చూపించే రాసుల వారి గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి రెండు వేల ఇరవై నాలుగులో శని సంచారం కారణంగా మేషరాశి వారు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. శని సంచారం కారణంగా మేషరాశి వారిలో నీరసం, బద్ధకం, తలనొప్పి వంటి వివిధ సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఈ సమయంలో దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలని సూచిస్తున్నారు. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని చెబుతున్నారు. జాగ్రత్తగా ఉంటే నష్టపోతారని హెచ్చరిస్తున్నారు. కర్కాటక రాశి రెండు సున్నా రెండు నాలుగులో శని సంచారం వల్ల కర్కాటక రాశివారు ఆరోగ్యం బారిన పడతారు. మీరు కాళ్ల నొప్పులు మరియు నరాలకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. ఈ సమయంలో వీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. తీవ్ర అనారోగ్యాల బారిన పడకుండా జాగ్రత్త పడాలి. వృశ్చిక రాశి వృశ్చిక రాశివారు రెండు వేల ఇరవై నాలుగులో శని సంచారం వల్ల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీరు కాళ్ల నొప్పి, వెన్నునొప్పి వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. డొట్ మద్యపానం, చెడు ఆహారపు అలవాట్లు ఉన్నవారు వీటికి దూరంగా ఉండాలని సూచించబడింది. మకర రాశి రెండు సున్నా రెండు నాలుగులో శని గ్రహ సంచారం వల్ల మకర రాశి వారు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో వీరు కంటి నొప్పి, పంటి నొప్పి వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. కాబట్టి కళ్ళు, పళ్ళు విషయంలో మకర రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. కుంభరాశి కుంభరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. శని గ్రహం యొక్క స్థాన ప్రభావం వల్ల తర్వాత బాగా క్షీణిస్తుంది. ఒత్తిడితో పాటు కాళ్లు నొప్పి, నడుము నొప్పి తీవ్ర ఇబ్బందిని కలిగిస్తాయి. ఆరోగ్య వ్యయం పెరిగే ప్రమాదం ఉంది. మీనరాశి రెండు వేల ఇరవై నాలుగులో మీనరాశి వారికి శనిగ్రహ ప్రభావం వల్ల వివిధ ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. ఫలితంగా వారు నిద్రలేమి, కాళ్ల నొప్పి వంటి సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది.